మీరేమీ భయపడకండి, విశ్వాస జీవితంలో స్థిరలుగా ఉండండి, నిల్చోండి. ఎందుకంటే హతసాక్షి అయిపోయినా ఆయన గురించి వీళ్ళ మత్తుగా ఉండొచ్చు, మాయలో ఉండొచ్చు, పండగలు చేసుకోవచ్చు, సంతోషపడవచ్చు. కానీ దేవుడు ఊరుకుంటాడా? ఒక దినం ఉంది, ఆ దినాన్ని అక్కడ నిలబెడతాడు. ఆ రోజు అక్కడ నిలబెట్టినప్పుడు చంపిన వారు ఆయన ముఖాన్ని చూసినప్పుడు ఏమైపోతుంది? రొమ్ము కొట్టుకుని ఏడుస్తారు, ఏమీ లాభము లేదు, పదండి వెళ్ళి ఎక్కడికి, నరకంలో గెంటి వేయండి అంటాడు. అంతేనండి. రక్తము సాక్ష్యం ఇస్తుంది. నేను చంపలేదు, నేనేం సలహా ఇవ్వలేదు, నేనేం చెప్పలేదు అంటే కుదరదు. చంపావా, సలహా ఇచ్చావా, అందరూ వచ్చేస్తారండి. సలహా ఇచ్చినోడు వచ్చేస్తారు, సలహా సహకరించినోడు వచ్చేస్తారు, చక్కటి మాటలు చెప్పినోడు వచ్చేస్తారు, చంపినోడు వస్తే వచ్చేస్తారు, ఏంటి స్కెచ్ గీసినోడు వచ్చేస్తారు, ప్లాన్లు చెప్పినోడు వచ్చేస్తారు. ఎవరి దేవుడు విడిచిపెట్టాడు అనుకున్నారేమో, చంపేశాడు కదా వాడిదేనంది అనుకున్నారా? లేదు లేదు, సలహాలు ఇచ్చినోడు కానించి చంపినోడు వరకు అక్కడ దేవుడు నిలబెడతాడు. ఎవరు విడిచిపెట్టడండి. ఎందుకంటే క్రీస్తు లోకములో చెప్పిన బోధ చెడుని విడిచిపెట్టి మంచిని ప్రేమించమని. ఈవేళ మనం చెబుతున్న బోధ కూడా చెడుని విడిచిపెట్టి మంచిని ప్రేమించమని. మంచివారిని సమాజంలో ఒకరు ఉంచనవద్దు, మంచివారిని సమాజం ప్రేమించదు. అయినా మనమేం భయపడక్కర్లేదు, ఎందుకంటే ఈ లోకములోకి మనం వచ్చింది కూడా మన ప్రాణము పెట్టడానికే. ఎవరి కోసం? మీ సహోదరుల నిమిత్తమై మీ ప్రాణము పెట్టబద్దులై ఉన్నారు. ఏదేమైనా నిజంగా దేవుని కొరకు అలా హతసాక్షి అయిపోతే చాలా ధన్యత తెలుసండి, చాలా ధన్యత. ఆ మహాలోకానికి అడ్డు లేకుండా వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు. ఆలోచండి, ఎంతమందిని చంపినా, ఎన్ని చంపినా ఈ రాజ్య సువార్త మాత్రం ఎవరు కూడా దీనిని ఆపలేరు. క్రీస్తుని చంపారు, ఆపారా? అపోస్తులను చంపింది ఆపిందా? ఎంతమందిని చంపారు? ఎవరిని చంపినా ఆగదు. ఇండియాలో సువార్త ప్రకటనకు వచ్చినటువంటి ఒరిస్సాలో చంపేస్తారు, ఆగిందా? ఆగలేదండి. ఆగదు, ఆగదు, ఆగదు.